Hi friends, welcome to Varshith 937. ఈరోజైతే సర్వపిండి చేసుకుందామండి. సండే పిల్లలకి హాలిడే కదండి, అందుకని టైంపాస్కి సర్వపిండి చేసుకోవాలనుకుంటున్నాం. సర్వపిండి అనేది మీలో ఎంతమందికి తెలుసు? తెలంగాణ స్పెషల్ సర్వపిండి అండి. మీలో ఎంతమందికి ఇష్టం ఒకసారి కమెంట్ చేయండి. దానికి కావాల్సిన ఐటమ్స్ బియ్యపిండి, శనగపప్పు, కొద్దిగా పెసరపప్పు నానబెట్టుకోవాలంటే ఒక 2 గంటల ముందే నానబెట్టిన పప్పు ఎక్కువగా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు పల్లీలు కూడా వేసుకుంటారు. కాకపోతే ఇక్కడ శనగపప్పు, పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాము. తర్వాత ఉల్లిగడ్డలు, ఇక్కడైతే ఉల్లిగడ్డ అంటే ఆనియన్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాము. దానికి కావాల్సిన వస్తువులు అయితే నువ్వులు, ఓమ, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి. వీటిని అన్నీ ముందుగా రెడీ పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లిగడ్డల్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవి బరక బరకగా మిక్సీలో అయితే వేసి పెట్టుకుంటామండి. మిక్సీలో వేసుకున్న మిశ్రమాన్ని మిగతా అన్ని ఈ బియ్య పిండిలో అయితే కలుపుకుంటాం. కొంతమంది అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకుంటారు. మేమైతే ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని బరక బరకగా అయితే పేస్ట్ చేసేసుకొని ఈ బియ్య పిండిలో పేస్ట్, ఉల్లిగడ్డ పేస్టు, తర్వాత కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి నానబెట్టిన శనగపప్పు, నువ్వులు, జీలకర్ర, ఓమ, నానబెట్టిన శనగపప్పు అన్నీ కలిసి తగినంత రుచికి తగినట్టు వేసుకుంటాం. కొంతమంది నువ్వులు ఎక్కువ, పల్లీలు ఎక్కువ వేసుకుంటాం. మాకైతే పల్లీలు వేయము. ఈ నానబెట్టిన పెసరపప్పు, శనగపప్పు వేసుకుంటామండి. రుచికి తగ్గట్టుగా సరిపోయేటట్టుగా ఉప్పు, కారం వేసుకుంటారు. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపి పెట్టుకోవాలండి. కలిపిన తర్వాత ముద్దగా చేసి అయితే పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను ఇప్పుడు. ఈ నానబెట్టిన శనగపప్పు, పెసరపప్పు కూడా అందాజా చూసి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. కొంతమందికి నచ్చుతుందండి, కొంతమంది ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళైతే రుచికి తగ్గట్టుగా అయితే వేసుకుంటాము. అంతా వేసిన తర్వాత ఇలా ముద్దగా అయితే చేసి పెట్టుకోవాలండి. దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మెత్తగా అయితే చేసుకోవాలి. ఇలా వేలు పెడితే దిగేటట్టుగా మెత్తగా చేసుకుంటే ఒత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. రావు అనుకోకుండా కొంచెం బాండీలో అయితే ఒక ముందుగా అయితే ఒక గరిటెడు అయితే, చిన్న స్పూన్ కాదండి, గరిటెడు కర్రీ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఆయిల్ వేసి ఇలా అయితే ఒత్తుకోవాలండి. సర్వపిండి గిన్నెలు కూడా దొరుకుతాయండి, ఎవరికి అనుకూలంగా ఉన్నట్టు వాళ్ళు. మేమైతే ఈ బాండీలో అయితే వేసుకున్నాం. దీన్ని బాండీ అంటారా, మూకుడు అంటారా, ఎవరి ఇష్టానుసారం వాళ్ళైతే అంటారండి. ఇందులో నూనె వేసుకున్న తర్వాత ఇలా ఒక చేత్తో ఇలా అన్నిటిని కలిపిన తర్వాత ఇలా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగా ఇష్టం అన్న వాళ్ళు మందంగా అయితే ఒత్తుకుంటారు. లేదు సన్నగా కావాలనుకున్న వాళ్ళైతే సన్నగా ఒత్తుకుంటారు. ఇలాగే వీటిలో ఉల్లిపాయలకు బదులు సొరకాయలు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలన్నీ ఇలా వేసి ముద్దలాగా ఒత్తుకొని అన్ని హోల్స్ అయితే పెట్టుకోవాలండి. హోల్స్ పెట్టుకుంటేనే లోపల అనేది మంచిగా కాలుతుంది. వీటిని అన్ని దిక్కులా సరిపోయేటట్టుగా సమానంగా అయితే పెట్టుకోవాలండి. ఇలా వేళ్ళతోనే ఒత్తుకోవాలి. ఇది ఈజీగానే ఉంటుంది చేసుకునే వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు. మీలో ఎంతమందికి ఈ సర్వపిండి ఇష్టమో కమెంట్ చేయండి. ఎవరెవరు ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. ఈ సర్వపిండిని ఇలా ఒత్తుకున్న తర్వాత వీటికైతే అన్ని హోల్స్ పెట్టుకోవాలండి. ఆ హోల్స్లో ఆయిల్ అంటూ వేస్తూ ఉండాలి.
అప్పుడే ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే అది తొందరగా కాలుతుంది. ఆ హోల్స్లో ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. అలా అంతా ఆయిల్ వేసి హోల్స్ పెట్టిన తర్వాత, ఆయిల్ వేసిన తర్వాత వీటిపైన కొద్దిగా మూత అయితే పెట్టేసేయాలండి. ఇలా అయితే చేసుకుంటామండి. ఇలా చేసిన తర్వాత మూత పెట్టిన తర్వాత అది గోలిన తర్వాత ఇలా తీసి ఇంకో ప్లేట్లో పెట్టుకొని దానికి మళ్ళీ ఇంకా కొంచెం పిండి తీసుకొని ఇంకొక సర్వపిండి పెట్టుకోవాలండి. వేడి వేడి సర్వపిండి రెడీ అండి. మీలో ఎంతమందికి ఈ సర్వపిండి ఇష్టం? ఈ సర్వపిండి ఇలాగైనా తినొచ్చు, లేదంటే పెరుగు పెట్టుకొని అయినా తినవచ్చు. ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా వేసుకొని తింటారు. మా ఇంట్లో అయితే సర్వపిండి రెడీ.